డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. అమరావతి రాజధాని మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి టీవీ ఛానళ్లపై మరియు జర్నలిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కనిగిరి తెలుగుదేశం పార్టీ మహిళా ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మంగళవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ కనిగిరి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అమరావతి రాజధానిపై తప్పుడు ప్రచారం చేస్తున్న సాక్షి ఛానళ్లపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానళ్లపై, విలేకరులపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు కరణం అరుణ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కరణం అరుణ ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళలు అంటే చులకనగా చూస్తున్నారని ఆమె అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గౌరవించాల్సిన వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటని ఆమె అన్నారు. తక్షణమే సాక్షి ఛానళ్లపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. కనిగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కనిగిరి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శ్రీరామ్కు ఫిర్యాదు చేశారు. తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు ఇచ్చిన ఫిర్యాదుపై ఎస్ఐ చర్యలు తీసుకుంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుచరుల మొండి వైఖరి నశించాలి. మహిళలపై సామూహిక దాడిని, అమరావతి మహిళలపై సామూహిక దాడిని.
ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళని యాక్షన్ తీసుకుంటారు డిపార్ట్మెంట్.
అమ్మా, అమ్మా, దూరమైన.